చూద్దాం.
అత్యంత బలహీనమైనటువంటి క్యాండిడేట్ పెట్టడమే కాకుండా అది కూడా చాలా రోజుల దాకా ప్రకటించకుండా టీఆర్ఎస్ని ఏదో రకంగా గెలిపించాలి, ఆ ప్రయత్నంలో ఆ కుట్రలో భాగంగానే ఈరోజు అజారుద్దీన్కి మంత్రివర్గంలో స్థానం కల్పించొద్దు, అలా కల్పిస్తే ముస్లిం మైనార్టీలకి మేలు చేసినట్టు అవుతుంది, ఆ కార్యక్రమం జరగొద్దు అనేటువంటి ఒక కుట్ర ఇండైరెక్ట్గా కనిపిస్తూ ఉంది. నేను చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నాను, ఒక ప్రఖ్యాత విఖ్యాత క్రీడాకారుడికి మంత్రివర్గంలో అవకాశం కల్పించటం కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి క్రీడాకారులకే గర్వకారణం కాదు. రాష్ట్రం మీద ప్రేమ, అభిమానం, దేశం పైన గౌరవం, అభిమానం, గర్వం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ గొప్ప కార్యక్రమంగానే చూస్తాను నేను. అజరుద్దీన్తో ప్రమాణ స్వీకారం చేయించకుండా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర గవర్నర్ గారి పైన కూడా ఒత్తిడి తెస్తున్నట్టుగా తెలుస్తుంది. సరే, ఈ గవర్నర్ గారు గొప్ప వ్యక్తి, వారు అటువంటి ఒత్తిడికి లొంగరు. కానీ కానీ భారతీయ జనతా పార్టీ సాధ్యమైనంత వరకు ఆ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విషయం కూడా తెలిసి చాలా చింతిస్తూ ఉన్నాం. అట్లాగే భారతీయ జనతా పార్టీ వారి అవసరాలకు అనుగుణంగా వారికి మేలు జరుగుతూ ఉంటే ఒక ఒకలాగా, అవతల వాళ్ళకి నష్టం చేయాలనుకుంటే ఇంకోలాగా వారు చేసేటువంటి కార్యకలాపాలన్నీ కూడా ఈ దేశంలో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఏదో బై ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి అజరుద్దీన్ గారికి మంత్రివర్గంలో తీసుకుంటే ఆ ప్రాంతంలో ఉన్న మైనార్టీలంతా ఒక రకమైన నిర్ణయం తీసుకుంటారు, దానివల్ల మాకేదో నష్టం జరుగుతుంది, ఇంకోళ్ళకి ఏదో జరుగుతుంది, ఇంకో పార్టీకి ఏదో మేలు జరుగుతుంది అనేటువంటి ఆలోచన చేసి కుట్ర చేసి చేస్తూ ఉన్నారు. బై ఎలక్షన్ జరిగేది జూబ్లీహిల్స్, బయట ప్రమాణ స్వీకారం చేసే దగ్గర కానీ మిగతా దగ్గర కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏం లేదు. మీరు గతంలో రాజస్థాన్లో గంగానగర్ జిల్లా కరణ్పూర్ నియోజకవర్గం ఉప ఎన్నిక సందర్భంగా కేవలం ముప్పై రోజులు ఎన్నికలు ఉందనంగా అక్కడ ఉన్నటువంటి ఆ ఎన్నికల్లో పోటీ చేసే కరణ్పూర్ శాసనసభ నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థిని మీరు నేరుగా ఆ అభ్యర్థిని మంత్రివర్గంలో తీసుకొని ప్రమాణ స్వీకారం చేపించినటువంటి వాస్తవ పరిస్థితులు మర్చిపోయారా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరైతేనేమో నేరుగా అసలు అక్కడ పోటీ చేస్తున్న ఆ బై ఎలక్షన్లో పోటీ చేస్తున్న ఆ శాసనసభ నియోజకవర్గంలో అభ్యర్థిని తీసుకోవచ్చు. ఇక్కడ ఆ ఎన్నికల్లో పోటీ కూడా చేయట్లేదు ఆయన. ఆల్రెడీ ఆయన శాసన మండలి సభ్యుడు కూడా. అటువంటి వ్యక్తిని తీసుకోవద్దని మీరు చేసేటువంటి ఆలోచన కేవలం BRS పార్టీకి మేలు చేయటం కోసం చేస్తున్నటువంటి కుట్రగానే నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. దీని ద్వారా మరొక్కసారి, సరే గతంలో ఎట్లాగూ ఆ పార్టీకి సంబంధించినటువంటి కల్వకుంట్ల కవిత గారు చాలా స్పష్టంగా చెప్పారు, BRS పార్టీ బీజేపీతో కలిసిపోయింది, మెర్జ్ చేయటం కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నాం, చేశారు, అందుకే వాటన్నిటిని కూడా నేను బయట పెడుతున్నాను కూడా వారు చెప్పారు. మరొక్కసారి మీరు ఆ వాస్తవ పరిస్థితులు నిజమే అని చెప్పి ప్రక్రియ ఈరోజు టీఆర్ఎస్కి మేలు జరగటం కోసం చేస్తున్నటువంటి పనితో ఇవాళ టీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయి ఈ రాష్ట్రంలో రాజకీయ పోకడికి ప్రయాణం సాగిస్తున్నారు అనేది దీని ద్వారా స్పష్టంగా అర్థం అవుతా ఉంది. మీరు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతమైనటువంటి విధానపరమైన ఆలోచనలతో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని కూడా మంత్రివర్గంలో సమాజమైనటువంటి సమాన అవకాశాలు కల్పిస్తూ పాలనలో భాగస్వాములు చేయటం అనేది కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం. దాన్ని చేసుకుంటూ ముందుకు పోతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం కోసం ఈరోజు గాంధీ భవన్ నుంచి నేను సమావేశాన్ని ఏర్పాటు చేశాను. అజారుద్దీన్ గారి పై చేస్తున్న ఈ కుట్రను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను కూడా.
కాంగ్రెస్ పార్టీకి కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికల ముందే మైనార్టీ చేస్తున్నారు. మూడు క్యాబినెట్ బెర్తులు భర్తీ ఉన్నాయి. మీకు అంత ఇదిగా ఉంటే మిగతా రెండు కూడా
మిత్రులందరికీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, క్యాబినెట్లో తీసుకోవటానికి శాసనమండలి సభ్యుడిగా ఈ మధ్యనే అజరుద్దీన్ గారు నియమించబడ్డారు.
గవర్నర్ అప్రూవల్ కూడా ఇవ్వలేదు.
క్యాబినెట్ నిర్ణయం చేసి పంపించింది. సో ఇంతకాలం ఎందుకు చేయలేదు ఇప్పుడే అంటే ఇప్పుడే మేము నిర్ణయం చేశాం. గతంలో చేసినటువంటి ఆ అభ్యర్థులకు సంబంధించిన సమాచారం ఏం జరిగిందో మీకు తెలుసు. అందుకే కొత్తగా మళ్ళీ ఇంకో నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఇది
మిగతా ఇద్దరిని కూడా భర్తీ చేయకపోతే
సమయం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఎప్పుడు ఏం చేయాలో పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా తమ నిర్ణయాలు చేస్తుంది.
మొత్తం మూడు ఖాళీ ఉన్నాయి. ఒకటి
రేపు ఇందిరాగాంధీ వర్ధంతి, కాంగ్రెస్ అవే అంతా బాధాతప్త హృదయాలతో ఉంటారు. మీరేమో ఒక రెండు ప్రమాణ స్వీకార ఉత్సవం చేస్తారు. కాంగ్రెస్ శ్రేణులు కొద్దిగా అప్సెట్ అయ్యే అవకాశం ఉంది.
ఇందిరాగాంధీ గారు దేశ సమగ్రత, సమైక్యత, మత సామరస్యం, అన్ని వర్గాలకి సమానమైన అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక గ్రేట్ సోషల్ రిఫార్మర్ వారు. సో డెఫినెట్గా ఇటువంటి నిర్ణయాల పట్ల హర్షిస్తుంది తప్ప మాట్లాడదు.
ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చి మధిరలో జనాలు ఆందోళన చేస్తున్నారు. అయినా రాజకీయాలు చేస్తున్నారు, ఇక్కడ ప్రమాణ స్వీకారాలు అంటూ భట్టి విక్రమార్క తిరుగుతున్నారు అంటూ తాతా మధు ఎమ్మెల్సీ BRS నాయకులు అంటున్నారు.
తాత మధు ఎమ్మెల్సీ గారు ఏం మాట్లాడారో నాకు తెలియదు, కానీ మీరు అడిగిన ప్రశ్నకి మాత్రం నేను చాలా స్పష్టంగా సమాధానం చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అట్లాగే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, నేను, మిగతా మంత్రివర్గ సహచరులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సైక్లోన్ సంబంధించి స్పష్టంగా కూర్చొని రివ్యూ చేసి అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఒక్క దగ్గరే కూర్చొని దానికే పరిమితమై అక్కడే ఉండే పరిస్థితిలో నా పాత్ర లేదు. మదర్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ పని స్పష్టంగా నిర్వహించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నేను, మిగతా మంత్రివర్గ సహచరులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ దీన్ని డిక్లేర్ చేసిన దగ్గర నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ ఈ పని కార్యక్రమం చేసుకుంటూ వచ్చారు. బహుశా మీ అందరికీ తెలుసో లేదో, బహుశా మీ మీరు ప్రస్తావించిన వ్యక్తికి తెలుసో తెలీదో, నేను అదే రోజు అక్కడ మదరెళ్ళి ఆ సైక్లోన్ ప్రకటించిన రోజే అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలన్నీ తిరిగి అధికారులందరితో సమీక్ష పెట్టి వాళ్ళ బాధ్యతలు అప్పచెప్పి మళ్ళీ తిరిగి రాష్ట్ర బాధ్యతలు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చి చేసుకుంటూ వచ్చాను. సో నా పాత్ర ప్రజల పట్ల చాలా స్పష్టంగా, చాలా నిర్ణయాత్మకంగా ఉంటుంది. నమస్కారం
మూడు నెలల్లో మీ ప్రభుత్వం ఉండదు, మీ ప్రభుత్వం ఉండదు, మనసులో మాట కరెక్ట్ కదా సార్, మీరు చేశాను.
అమ్మా.
మూడు నెలల్లో మీ ప్రభుత్వం ఉండదు, మూడు సంవత్సరాలు కాదు మూడు నెలలు కూడా ఉండదు. మనుషుల మధ్య సమన్వయం లేదు, అందుకే గొడవలు అని
సరే, అవగాహన లేనటువంటి కొంతమంది ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఈ ప్రభుత్వం మధ్య, మంత్రివర్గ సహచరుల మధ్య సంపూర్ణమైనటువంటి అవగాహన, ఆలోచన, ప్రణాళిక, తీసుకోవాల్సిన నిర్ణయాల పట్ల నిబద్ధత, సంకల్పం, స్పష్టత అన్నీ ఉన్నాయి.